మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో Janasena పార్టీకి షాక్ తగిలింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా Amalapuram నియోజకవర్గ Janasena ఇన్ఛార్జ్ శెట్టిబత్తుల రాజబాబు పార్టీని వీడిన ఆయన వైసీపీ గూటికి చేరారు. ఈ మేరకు CM Jagan సమక్షంలో రాజబాబు ఇవాళ వైసీపీ కండువా కప్పుకున్నారు. Janasena టికెట్లను అమ్ముకుని Amalapuram నియోజకవర్గంలో Janasena జెండా పీకేశారని రాజబాబు తీవ్ర ఆరోపణలు చేశారు. Janasena కంచుకోటగా ఉన్న Amalapuram ను పొత్తు పేరిట టీడీపీకి ధారాదత్తం చేశారని మండిపడ్డారు. పార్టీ కోసం అహర్నిశలు శ్రమించే జన సైనికులను పవన్ కళ్యాణ్ మోసం చేస్తున్నారని విమర్శలు చేశారు. అయితే Janasena పార్టీపై తీవ్ర అసంతృప్తితో ఉన్న రాజబాబు 2 రోజుల క్రితం పార్టీకి రాజీనామా చేసినట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.